అమ్మ, ఇక karkataka rashi వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
karkataka rashi వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే ఈ karkataka rashi వాళ్ళకి ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాల మీద దృష్టి అనేది అధికంగా ఉంటుంది. గృహ వాతావరణంలో కొంత ప్రశాంతత తక్కువగా ఉంటుంది. అంటే మీరు ఏర్పరచుకున్న విధానానికి కొంత అననుకూలమైన వాతావరణం లాంటిది ఏర్పడడం, గృహంలో వాతావరణం కావచ్చు, గృహానికి సంబంధించిన విషయాలు ఏదైనా సరే, అంటే గృహంలో ఏదైనా నూతన గృహానికి ఎక్కడ మీరు కనుక ధనాన్ని ఇచ్చినట్లయితే స్థిరాస్తులకు సంబంధించిన విషయాలలో కానీ, వాహనానికి సంబంధించిన విషయాల్లో కానీ కొంత మీరు అనుకున్న స్థాయిలో లేకపోవడం వల్ల కూడా కొంత ఘర్షణ అనేది ఉండడం, ప్రశాంతత తగ్గడం అనేది ఒకటి మనం దీంట్లో గమనించవచ్చు. దానికి సంబంధించిన విషయాలు మీకు ఉద్వేగాలు అధికంగా ఉండడం, ఆ ఉద్వేగాలతో కుటుంబంలో సంతానంతో కానీ లేకపోతే వృత్తి చేసే ప్రదేశాల్లో వ్యక్తులతో కానీ కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం, అంటే మీ ఇంటి వాతావరణం తద్వారా దానివల్ల మీ యొక్క సంతానం, వృత్తి ఇవన్నిటితోనూ కొంత ఘర్షణతో అనీజినెస్ అనేది ఏర్పడడం, తర్వాత వీటిని ఎలా అధిగమించగలనా అన్న ఉద్దేశంతో వృత్తి మీద కొంత కాన్సన్ట్రేషన్ తగ్గే అవకాశాలు కూడా కనబడుతున్నాయి.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరెటువంటి పరిహారాలు తీసుకోవాలి?
సింహరాశి వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే ఈ సింహరాశి వాళ్ళకి మీ మీద మీకు నమ్మకం చాలా ఎక్కువగా ఉంటుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఏ కార్యక్రమాన్నైనా సామర్థ్యాన్ని ఉపయోగించి చేయడానికి అన్ని విధాలా కృషి చేస్తారు. ఆ విషయంలో మీకు కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా కానీ, లేకపోతే నిర్ణయ సామర్థ్యం పెరిగే విషయంలో కానీ, దగ్గర ప్రయాణాలకు కానీ ఆస్కారం అనేది ఒకటి అధికంగా కనబడుతోంది ఆ విషయంలో. అయితే ఏదన్నా ఇతరులకి ఇద్దామనుకున్న రుణాల విషయంలో మాత్రం అది కొంత ఇబ్బందులనే కలిగిస్తుంది కనుక ఆ విషయంలో తల్లిదండ్రులతో చర్చలు జరపడం అనేది ఒకటి కనబడుతుంది. అలాగే దూర ప్రయాణాలకు కానీ, దూర విద్యకు సంబంధించిన విషయాల్లో కానీ విద్యార్థులు ఎక్కువ దృష్టిని కేటాయిస్తూ ముందుకు పెడతారు. ముఖ్యంగా ఏదైనా మెడికల్ కానీ, టెక్నికల్ ఎడ్యుకేషన్ మీద కానీ ఎక్కువ దృష్టి సారిస్తున్న విద్యార్థులు దానికి సంబంధించి కొన్ని స్థిర నిర్ణయాలు తీసుకోవడం, దూర ప్రయాణాల కొరకు కొంత ధనాన్ని దాచి దాని గురించి మీరు తర్జన భర్జనలు, ఆత్మీయులైన తల్లిదండ్రులతో కలిసి చర్చలు చేయడం మొదలైన దానికి ఆస్కారం ఉంది. ఇవాళ
కన్యారాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కన్యారాశి వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
కన్యారాశి వాళ్ళ విషయం కనుక తీసుకున్నట్లయితే కన్యారాశి వాళ్ళకి ఆలోచనలు అనేవి చాలా చకచకా ముందుకు ప్రయాణం చేస్తాయి. అయితే దాంతోపాటుగా ఈ ఆలోచనలతో పాటుగా వీళ్ళు చేసేది ఏంటి అంటే ఆర్థిక సంబంధమైన విషయాలు, ఆర్థిక సంబంధమైన పెట్టుబడులు మొదలైన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి సారిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. అంటే ముఖ్యమైన విషయాలలో అంటే ఏదన్నా మీరు కొత్తది ఏదన్నా చేద్దామనుకున్నా, లేకపోతే కొత్తగా ఎవరికైనా ఏదైనా ధనాన్ని ఇద్దామనుకున్నా మాట ఇద్దామనుకున్నా ఆ విషయాల్లో మాత్రం కొంత మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే ఒకటి కనబడుతోంది. అలాగే ఆకస్మికమైన ధనాలను ఖర్చు అవ్వడం బట్టి కూడా ప్లాన్లు అటు ఇటు అయ్యే అవకాశం ఉంది కనుక ఆ విషయంలో కొంత తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అది చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ సమయానికి ధనం మీకు అందడం, అందిన ధనాన్ని మీరు కరెక్ట్గా ఎలా అయితే ప్లాన్ చేయాలనుకుంటున్నారో ఆ విధంగా మీరు ప్లాన్ చేసుకుంటూ పెడుతున్నా, ఆకస్మికమైన ఖర్చులు అనేవి అధికంగా ఉన్నా మీ సామర్థ్యంతో ఎలాంటి దాన్నైనా అధిగమిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు.